హాయ్ అండి, నేను మీ స్మైలీ. ఈరోజు కథ చెంత చేరవే చెలియా 14వ భాగం. ఇక కథలోకి వెళదామా? పిల్లకాకికేం తెలుసు ఉండేలు దెబ్బ. నా ముందు పుట్టి పెరిగిన నీవు నాకే ధమ్కీ ఇస్తావా? సమస్యల వలయంలో చిక్కుకునేలా పరిస్థితులు ఎలా దారితీశాయో చూశావా? ఎవరితో అయినా పెట్టుకో, కానీ అనుభవం ఉన్న వాడితో అస్సలు పెట్టుకోకు అని మనసులో కన్నింగ్ నవ్వు నవ్వుకున్నాడు ఫణిరాజు. రామాయణంలో పిడకల వేటలా ఉన్న సమస్య చాలదని మధ్యలో ఈయన ఎంట్రీ ఏంటని వస్తున్న కోపాన్ని తమాయించుకుని, అసలు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా మావయ్య అని సాఫ్ట్గా అడిగాడు Siddhu. Partners and board of directors ఒక డెసిషన్కి వచ్చారు. నిన్ను తీసేద్దామనుకుంటున్నారు. అసలు ఈ విషయం విన్నప్పటి నుంచి నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు తెలుసా? తన నుదిటి మీద బొటనవేలుతో రాసుకుని, మీరు బయటికి వెళ్ళడమే మాకు చేసే పెద్ద మేలు. ప్లీజ్ వెళ్ళిపోండి మావయ్య అని స్పష్టంగా చెప్పాడు. అంతేలే అల్లుడు, మంచి చెప్పేవాళ్ళు పరాయి వాళ్ళు, చెడు చేయాలనుకునే బయటి వాళ్ళు మంచోళ్ళని కార్తీక్ వైపు చూస్తూ రూమ్ నుండి బయటకు వెళ్ళి ఊపిరి పీల్చుకుని, మంచివాడిలా యాక్టింగ్ చేయాలంటే చాలా కష్టమబ్బా. దారపు వత్తి అంటించి వెలిగించారు. ఇక కొంప తగలడిపోవటమే ఆలస్యం అని ఈవిల్ స్మైల్ చేసుకుంటూ ఇక్కడ ఉంటే అనుమానం వస్తుందని తొందరగా కంపెనీ నుండి బయటికి వెళ్ళిపోయాడు ఫణిరాజ్. నువ్వు చూస్తే షేర్ గురించి చెప్తావు, ఆయన చూస్తే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ పార్ట్నర్స్ అంటాడు. వీడు కార్తీక్ చూస్తే రమ్మని ఫోన్ చేసి మూగి ముద్దులా ఏమీ చెప్పకుండా నిలబడ్డాడు. అసలు ఏం జరుగుతుందో క్లియర్గా చెప్తారా లేదా అని గద్దించి అడిగాడు. నేను ఇప్పటిదాకా మీతో చెప్పిందంతా కరెక్టే సార్. షేర్ మార్కెట్లో మన వాల్యూ పడిపోవటం చూసి మనతో టైఅప్ అయిన కంపెనీలు, తోటి partners, board of directors company నుండి వైండప్ అవుతామని, ఇక్కడ ఉండమని నాన్నగారికి తెలియజేశారు అంట. ఆ విషయమే మీ మామగారు చెప్తున్నారని సమాధానం ఇచ్చాడు శ్రీరామ్. ఆ విషయం బాధతో చెబుతున్నట్టు లేదు, నీకు బాగా అయింది అని చంకలు ఎగరేసుకుని వచ్చి చెప్పినట్టుంది. ఇంత జరుగుతున్నా మీ నాన్నగారు కార్తీక్ సారు మీకు చెప్పవద్దనే చెప్పారు. ఆ మాట వినగానే కార్తీక్ వైపు ఒకసారి చూసి పిఏ చెప్తున్న విషయం వినడం మొదలుపెట్టాడు సిద్ధు. పెద్ద సారు మీకు చెప్పొద్దని చెప్పాడు. కార్తీక్ సారు కూడా ఎలాగోలా మనమే డీల్ చేద్దామని మమ్మల్ని సమాధానపరిచాడు. కానీ పార్ట్నర్స్ విషయం తెలిసినప్పటి నుంచి ఫణిరాజు గారు మీకు ఫోన్ చేయమని నాన్నగారికి చెప్పినా ఆయన వినలేదు. కానీ ఈ సమస్యలను చూసి సతమతమైపోయి నాకే భయమేసి కార్తీక్ సార్ని నేను బతిమాలడంతో తప్పక సార్ మీకు ఫోన్ చేశారు. ఇందులో ఆయన తప్పేం లేదని సమాధానం చెప్పాడు. అవునా? ఇప్పటిదాకా జరిగిన విషయాలన్నీ క్లియర్గా చెప్పినందుకు నీ స్వామి భక్తిని నిరూపించినందుకు thanks. ఇంతదాకా టెన్షన్ నువ్వు పడ్డావు కదా, జస్ట్ రిలాక్స్ అవ్వు. మిగతాదంతా నేను చూసుకుంటాను. ఇక నువ్వు వెళ్ళొచ్చు. ఓకే సార్ అని బయటికి వెళ్ళిపోయాడు శ్రీరామ్. ఏం జరుగుతుందిరా? మీ మామను పిలిపించమంటావా అని సమాధానమిచ్చాడు కార్తిక్. ఇప్పుడే గంట క్లాస్ పీకాడు, మళ్ళీ చెప్పేదేంటి? సెటైర్ వేస్తున్నావా? నీ మీద సెటైర్ వేస్తే మేము రిటైర్ అవుతాం బాబు. నువ్వే కాదు, నన్ను ఎవ్వరూ ఏం చేయలేరు అని నవ్వుతూ సమాధానం చెప్పాడు కార్తిక్. నువ్వు కంతిరివిరా అని కార్తిక్ని హగ్ చేసుకుని, I'm sorry బావా. తప్పు చేసిన వాడిలా నాకెందుకు సారీ చెప్తావు? విషయం తెలియకుండా కోపడ్డానని విషయం వివరించాడు సిద్ధు. నా మీద కోప్పడ్డానికే కాదు, నిలువునా పాతేసే హక్కు నీకు తప్ప దేవుడికి కూడా లేదని ప్రేమగా వెన్ను నిమిరాడు కార్తిక్. సరే సరే, ఇప్పుడు ఏం జరుగుతుంది? తనకు ఒక కప్పు అందించి తాను కూడా కాఫీ తాగుతూ, సడన్గా షేర్స్ వాల్యూ పడిపోవటం వల్ల ఏంటో నాకు అర్థం కావడం లేదు. మార్కెట్లో ఫ్లక్చుయేషన్స్ మామూలే. మన మన ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ని అడిగాను. కావాలని ఎవరైనా మన కంపెనీ మీద చెడుగా రూమర్స్ చేయడం వల్ల, ప్రోడక్ట్స్ మంచివి కాదని ఇండైరెక్ట్గా బ్యాడ్ పబ్లిసిటీ చేయటం వల్ల కస్టమర్స్లో మన మీద నమ్మకం కోల్పోయేలాగా చేయొచ్చు అన్నారు. అందుకే ఉన్న వాళ్ళకి భయం వేసి వాళ్ళ అమౌంట్కి గ్యారంటీ ఏంటి అని నిలదీస్తున్నారు. కొత్త వాళ్ళు పెట్టే ఇంట్రెస్ట్ లేకుండా పోతుంది. ఈ సిచ్యువేషన్ చూసిన మన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నీ చేతగానితనం వల్ల ఇదంతా జరిగిందని నిందలు వేయటం, మీ మావయ్య చెప్పినట్టు అవన్నీ జరుగుతున్నాయి. వీళ్ళిద్దరూ ఫోర్స్ చేయటం వల్ల తప్పని సరి పరిస్థితుల్లో నిన్ను ఇక్కడికి రప్పించాల్సి వచ్చిందని ఎక్స్ప్లెయిన్ చేశాడు కార్తిక్. నాకు కోపం వచ్చింది నువ్వు ఫోన్ చేసిన దానికి కాదు. నీకు ప్రాబ్లం సాల్వ్ చేసే కెపాసిటీ ఉన్నా, ఫుల్ రైట్స్ ఉన్నా కూడా నువ్వెందుకు డీల్ చేయలేకపోయావు? కంగారుపడి మమ్మల్ని డిస్టర్బ్ చేశావే, అందుకు కోపం వచ్చింది. అలా అరిచేశానని వివరించాడు సిద్ధు. ఎంత ఫ్రెండ్ అయినా నాకు కూడా కొన్ని లిమిట్స్ ఉంటాయి కదా. చనువిచ్చావు కదా అని చంకలెక్కలేను. నాకు ఇచ్చిన ప్రియారిటీ చూసి కొంతమంది కుళ్ళుకోవచ్చు. మన ఫ్రెండ్షిప్ నీకు మంచి చేసేదిగా ఉండాలి కానీ నువ్వు అవమానాల పాలయ్యేదిగా ఉండకూడదు. పోరాటం చేసింది చాలు గాని ఇప్పుడేం చేద్దాం? భోజనం చేద్దాం. అరే దున్నపోతా, పొద్దున్నే టిఫిన్ వేసి ఉంటావు కదా, మళ్ళీ భోజనమా? ఈ ప్రాబ్లమ్స్ దెబ్బకి 4 రోజుల నుండి తిండి తిప్పలు నిద్రాహారాలు సరిగా లేవు. నీకేమి అక్కడ కొత్తగా పెళ్లి కొడుకులా ఎంజాయ్ చేసింటావు. ఏ సిచ్యువేషన్ నుండి ఎలా బయటపడాలా అనే ఆలోచన సరిగా లేక సరైన తిండి కూడా సహించలేదు. పొద్దున టిఫిన్ కూడా చేయలేదు. మూసుకుని లంచ్ తెప్పించు బే. తిని తదుపరి కార్యక్రమం మొదలు పెడదామని వివరించాడు కార్తీక్. ఫుడ్ ఆర్డర్తో పాటు భోజనం చేసిన తర్వాత board of director meeting arrange చేయి. చేస్తాను, కానీ అక్కడ ఏమని సమాధానం చెప్తావురా? ముందు నువ్వు చెప్పిన పని చెయ్యి. వాళ్ళందరికీ మీటింగ్ ఉందని ఇన్ఫామ్ చేయటం, తర్వాత లంచ్ చేయడం, వాళ్ళందరూ మీటింగ్ హాల్లో అటెండ్ అవ్వడం. ఎప్పుడు ఏం జరుగుతుందో ఫణిరాజు గారు ఒక పక్క మర్యాద పోతుందని ఆనందం, ఇంకో పక్క యాంగ్జైటీతో ఎదురుచూస్తున్నాడు. Good evening one and all. చేసిన విషెస్, ఇచ్చిన మర్యాద చాలుగాని కాస్త వైండప్ పేపర్స్ టైప్ చేస్తే సైన్ చేసి వెళ్ళిపోతామని కోపంగా బదులిచ్చారు board of directors and partners. నాకు 10 నిమిషాలు టైం ఇవ్వండి. మీ పర్మిషన్ లేకుండా నేనే మిమ్మల్ని కంపెనీతో ఎటువంటి సంబంధం లేదని సగౌరవంగా బయటికి పంపించేస్తానని కాన్ఫిడెంట్గా బదులిచ్చాడు సిద్ధు. అంత కాన్ఫిడెంట్గా సమాధానం చెప్పేసరికి బెట్టు చేస్తే లాభం లేదని, అతడు చెప్పే సమాధానాన్ని బట్టి డెసిషన్ తీసుకుంటే బెటర్ అని మనసులో అనుకుని శ్రద్ధగా వినడం స్టార్ట్ చేశారు. చూడండి, మా నాన్నగారు ఈ ఫీల్డ్లోకి వచ్చి దాదాపు 30 ఏళ్ళు అయి ఉంటుంది. చిన్న వయసుకే మా తాతగారి ఇండస్ట్రీస్ని నాన్నగారికి అప్పగించడం, అంచెలు అంచెలుగా ఎదగడం, తిరుగులేని వ్యాపారవేత్తగా సమాజంలో పేరు పొందటం, ఏ సమస్య వచ్చినా ఎక్కడ ఎలా చెక్ పెట్టాలో ఆరితేరడం, శత్రువుల పాలిట సింహస్వప్నం అవ్వడం, ఇవే కాకుండా ఆయన సామాజిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఎన్నో చేపట్టారు. ఇవన్నీ మాకు తెలుసు. అందుకేగా కోరి మీ కంపెనీతో టైఅప్ చేసుకున్నాము. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో, సిద్ధు ఏం జవాబు ఇవ్వనున్నాడో తెలియాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఈ ఎపిసోడ్ విని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నోటిఫికేషన్స్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. విన్నందుకు thank you so much. Bye buddies.